పోటీల్ని ఏడవ జత పోటీని ప్రారంభిస్తా ఉన్నారు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు. వారి టీం మొత్తం కూడాను ప్రారంభించి మళ్ళీ వేదిక మీదకి వస్తా ఉన్నారు. రవి గారు జాగ్రత్త అండి. రవి గారు చిన్న కోల కదిలించమాకండి. ఎడ్లకి జమీందారులను చూడవు, పేదవాళ్ళని చూడవండి తేడా పడినప్పుడు. కొద్ది క్షణాల్లోనే ఏడవ జత పోటీ ప్రారంభం అవుతా ఉంది. జమీందారు గారు ఆశీర్వదించి వచ్చారు. ఇంకా అందరూ గ్రౌండ్ వదిలి రావాలండి, వేదిక మీదకు రావాలి. ఇంకెవరు లోపల ఉండద్దు, దయచేసి అందరు రండి.
ఈ విభాగంలో
అక్కడ ఎవరు ఉండద్దండి. ఒక్క జత యజమానికి ఒక్కరికి మాత్రమే అక్కడ అవకాశం ఉంది. మిగతా అందరూ గ్రౌండ్ లో నుంచి బయటకు రావాలి. వెంకటరావు గారు అందరినీ బయట పంపించండి. క్రమశిక్షణ పాటించండి.
మొత్తం అందరూ కూడా సహకరించి వెళ్ళాలండి. ఆ కోర్టులో ఆ గిత్తలకు సంబంధించినటువంటి వారు ఒక్కరు మాత్రం ఉంటారు, మిగతా వారంతా వెళ్ళిపోవాలి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, తొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఎలిగల యజ్ఞశ్రీ గారు, కృష్ణవేణి గారు, దోనేపూడి, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానం ఈ జత ప్రదర్శన తదుపరి ఎనిమిదవ జతగా శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మాత్యులు కొలుసు పార్థసారథి గారు, నూజివీడు, ఏలూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు వెళ్ళాలి, అందరూ ఎవరు ఉండొద్దు కోర్టులో, సహకరించాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు దొండపాడు, ఎలిగల యజ్ఞేశ్వరి గారు, కృష్ణవేణి గారు దోనేపూడి,
ఏడవ జతగా వచ్చి మంచి పోటీనిస్తూ ఉత్కంఠభరితంగా కొనసాగుతా ఉంది పోటీ. రెండో స్థానం కోసం పోటా పోటీగా జరుగుతా ఉంది. ఏడవ ఎడ్ల జతగా వచ్చి రెండో స్థానం కోసం పోటా పోటీగా ఉత్కంఠభరితంగా సాగుతా ఉంది.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఎన్గడ యజ్ఞేశ్వరి గారు, కృష్ణవేణి గారు, దోనేపూడి, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మాత్యులు కొలుసు పార్థసారథి గారు, నూజివీడు, ఏలూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి, త్వరగా రావాలండి.
జయపంగులూరు గిత్తను జవాజి మేఘనాథ మేఘనాథ నాయుడు గారి గిత్త ఫస్ట్లో ఉంది ఇప్పుడు మొదటి స్థానంలో.
ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఎల్గల యజ్ఞేశ్వరి గారు, కృష్ణవేణి గారు, దోనేపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
లేదు,
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
ఆరుపళ్ళ విభాగంలో పద్నాలుగు జతలు వచ్చాయి. ఈ పూట ఎనిమిది జతలు, అంటే ఇంకొక జతతో ఆపేస్తారు. మిగతా ఆరు జతలు రేపు ఉదయం నడుపుతారు. అది అయిపోగానే ఆరు పళ్ళ విభాగం ప్రదర్శన కూడా మొదలవుతుంది రేపు. అన్న షెడ్లో ఎన్ని ఉన్నాయి అన్న? ఎన్ని ఉన్నాయి షెడ్లో? మూడు ఉన్నాయి.
సెకండ్ ప్రైజ్ ఒక జత, థర్డ్ ప్రైజ్ ఒక జత.
ఇరవై ఎనిమిది ఒక ఎనిమిది ముప్పై ఆరో జత ఈరోజు ఇంకొక జత ప్రదర్శన జరిపింది.
ఎనిమిదో జత వారు రావాలండి, బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి గేటు దగ్గర. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదవ జత వారు రావాలి, తీసుకురావాలి, త్వరగా రావాలి. మీ జతతో ఈ రోజు ప్రదర్శన పూర్తవుతాయి. ఈ విభాగంలో మిగిలినటువంటి ఆరు జతలకు కూడా రేపు ఉదయం ప్రదర్శన నిర్వహిస్తూ తదుపరి నిర్వహించేటువంటి ఆరు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది రేపు ఉదయం ఎనిమిది గంటలకు. ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. ఐదు నిమిషములో ఉన్నది, ఐదు నిమిషములో ఉన్నది. న్యూ కేటగిరీ విభాగానికి ఇరవై ఎనిమిదవ తేదీ ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది ఆదివారం.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషముల ఉన్నది. నాలుగు నిమిషముల ఉన్నది. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు, గృహ నిర్మాణ సమాచార శాఖ మాత్యులు కొలుసు పార్థసారథి గారు, నూజివీడు, ఏలూరు జిల్లా వారి జత రావాలండి. మూడు నిమిషములు ఉన్నది.
రాధాకృష్ణ గారు,
సార్
చివరి సైజు టైం ఎంత అండి ఒక్కొక్క జతకి లాస్ట్లో?
ఒక్క నిమిషం అండి, ఇది అవగానే చెబుతారు. ఓకే. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పన్నెండు రెండు నిమిషముల ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. మరల తిరిగి రెండు వందల ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి.
ఒక్క నిమిషము ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
అబ్బాయి పాటలు పెట్టిండుగా.
శేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా, ఎనిగల యజ్ఞేశ్వరి గారు, కృష్ణవేణి గారు, దోనేపూడి కొల్లూరు మండలం గుంటూరు కొల్లూరు మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు అడుగుల ఏడు అంగుళములు. మూడు వేల మూడు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. మన ఈ పోటీల్లో ఈ రోజు నిర్వహించినటువంటి పోటీ మధ్యాహ్నంతో సాయంత్రంతో పూర్తి.